వామ్మో, మళ్ళీ ఏపీలో జన్మభూమి కమిటీల రాజ్యం రాబోతుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో ఈ పచ్చ జన్మభూమి కమిటీల మళ్ళీ టూ పాయింట్ జీరో జన్మభూమి కమిటీలు మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తామంటూ చంద్రబాబు నాయుడు ప్రకటన చేశారు. సో ఈ జన్మభూమి కమిటీల వల్ల ఎంత ఇబ్బంది పడ్డారో ప్రజలు చూసాం. దీనిపైన ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న పవన్ కళ్యాణ్ కూడా ఏ విధంగా మాట్లాడాడో చూశారు. జన్మభూమి కమిటీలు ఒక దోపిడీ కమిటీలు, చంద్రన్న దోపిడీ కమిటీలు, ఇవి మన మన మళ్ళీ మన ప్రభుత్వం వస్తే అసలు ఈ దో జన్మభూమి కమిటీలు ఉండవు, ఈ దోపిడీ కమిటీలు ఉండవు, తరిమి కొట్టాలి అంటూ పిలుపునిచ్చిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు మరి ఎలా సపోర్ట్ చేస్తున్నారో చంద్రబాబు నాయుడికి కూటమిలో ఉంటూ మరి దీన్ని చంద్రబాబు నాయుడిని ప్రశ్నించే దమ్ము ధైర్యం పవన్ కళ్యాణ్కి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ఉందా లేదా మరి చూడాలి. మరి దీనిపైన ఎలా పవన్ కళ్యాణ్ ఒకప్పుడు ఎలా మాట్లాడారో వినండి, ఆశ్చర్యమవుతుంది ఆ మాటలు వింటే గిన. ఇప్పుడు మరి ఎందుకు నోరు మూసుకొని ఉన్నాడో తెలియడం లేదు. మరి అంటే పదవి ముఖ్యమా, పదవులు వచ్చిన తర్వాత ముందు మాట్లాడిన మాటలు ప్రజల బాగోగులన్నీ మర్చిపోతారేమో అనిపిస్తూ ఉంది. ఇలాంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని సపోర్ట్ చేసిన, ఓటేసిన వాళ్ళకి దండం పెట్టాలి. ఇప్పుడు మరి జన్మభూమి కమిటీలు అనుభవించండి. జన్మభూమి కమిటీలు టూ పాయింట్ జీరో రాబోతున్నాయి త్వరలో ఏపీలో.
నేను మళ్ళీ జన్మభూమి టూ పాయింట్ ఓ తీసుకొస్తున్నా.
వద్దు, నాకే బతుకొద్దు.
ఒకప్పుడు జన్మభూమి మీకు జ్ఞాపకం ఉంటుంది.
ఇప్పుడు మీ వయసు పదహారు.
జన్మభూమి కమిటీలు రద్దు చేద్దామా? జన్మభూమి కమిటీలు రద్దు చేద్దామా? ఇసుక దోపిడీలు, ఇసుక మాఫియాలు ఎటెళ్ళినా కానీ, ఏ మూలకెళ్ళినా అవి జన్మభూమి కమిటీలా గూండా కమిటీలో నాకు అర్థం కావట్లేదు. అవి జన్మభూమి కమిటీలా దోపిడీ కమిటీలా? అవి
మళ్ళీ గ్రామాల అభివృద్ధిలో భాగస్వాములు చేయడం.
జన్మభూమి కమిటీ వాళ్ళు నలుగురు సంతకం చేస్తే పెన్షన్లు ఇవ్వడం ఏంటి? వాళ్ళు సంతకాలు పెడితే ఇళ్ల స్థలాలు ఇవ్వడం ఏంటి? అది ఎంత లోపభూయిష్టం అంటే కావాలని దోపిడీ చేసే విధానం అది. జన్మభూమి కమిటీ సిఫార్సు చేయాలంటే జన్మభూమి కమిటీ నలుగురు సిఫార్సు చేస్తే అప్పుడు ఇస్తారండి. ఈ జన్మభూమి కమిటీలు అనేది ఒక దగుల్బాజీ కమిటీలా తయారైంది తప్ప ఈ జన్మభూమి కమిటీలా దోపిడీ చేసే కమిటీలు నాకు అర్థం కావట్లేదు. ప్రజలు మభ్యపెట్టే కమిటీలు అండి. ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, మీరు జన్మభూమి కమిటీలు జన్మభూమి కమిటీలు అని చెప్పి మీరు చంబల్ వ్యాలీ బందిపోట్లు చేశారు. మీరు మీ జన్మభూమి కమిటీలు మీరు ప్రజలు ఈ జన్మభూమి కమిటీలు దోపిడీ చేస్తే ప్రతి చోట యువత శ్రీకాకుళం నుంచి ఇక్కడ దాకా చూస్తున్న తరిమి తరిమి కొడతారు. మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఒక్కొక్కళ్ళు ఈ జన్మభూమి కమిటీల మెంబర్స్ చెప్తున్నాను. అనుభవం ఉన్న వ్యక్తి, అంతకుముందు రామారావు గారికి వెన్నుపోటు పొడిచారు, ఓకే వదిలేసారు సంగతి.
నేను మళ్ళీ జన్మభూమి టూ పాయింట్ ఓ తీసుకొస్తున్నా.